ఇదే.
అన్నమయ్య జిల్లా గుర్రంకొండలో QR code digital tracking సౌకర్యంతో రేషన్ స్మార్ట్ కార్డులు పంపిణీ చేయబడింది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు 1వ నెంబర్ రేషన్ షాప్ ఆవరణంలో యువ నాయకుడు ఎస్ఎల్టీ బాబ్జాన్ ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. స్మార్ట్ కార్డులు ఏటీఎం తరహా కుటుంబ సభ్యుల ఫోటో QR కోడ్తో ప్రభుత్వం అధికారిక చిహ్నంతో ఉంచాయని వినియోగదారులు సులభంగా ఉపయోగించుకోగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఊర్లోనే పెరిగాడు బాబ్జాన్ అన్న, ఈ ఊర్లోనే పుట్టాడు, ఈ ఊర్లోనే పెరిగాడు బాబ్జాన్ అన్న. ఖచ్చితంగా మీరంతా సపోర్ట్ చేస్తే ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క ఇంటికి మీ అసలుకు ఈ ఈ ఈ పథకము మేమేమనుకున్నామంటే అమ్మ, టు బి ఫ్రాంక్ చెప్తున్నాము, మనమే ఇంటి ఇంటికి పోయి ఇద్దాం అనుకున్నాము. కానీ కొంతమంది సహకారం లేని వల్ల ఈ ప్రోగ్రామ్ చేయలేకపోతున్నాం. కానీ వచ్చే ఎలక్షన్స్ కూడా ఉన్నాయి మనకు, ఇదైతే గుర్తుపెట్టుకోండి, సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా ఈసారి యువకుని మనం నిలబెట్టుకోవాలి, ఖచ్చితంగా గెలిపించుకోవాలి. ఏమంటారమ్మా? ఖచ్చితంగా గెలిపించుకుందామమ్మా.
తర్వాత రేషన్ బియ్యం మొదట బండ్లు వచ్చేటివి, ఆ తర్వాత దాంట్లో కొంచెము సక్రమంగా జరగలేదనే ఉద్దేశంతో స్టోర్కే వచ్చి వాళ్ళు తీసుకొని వెళ్ళే విధంగా సౌకర్యాన్ని కూడా కల్పించడం జరిగింది. ఆ తర్వాత ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ, మంచి పథకము, సిఎంఆర్ఎఫ్ ఇలాంటి పథకాలను ప్రవేశపెట్టారు. తొందరలో దీపావళి కానుకగా ఒక పథకం రాబోతా ఉంది. అది 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు ప్రభుత్వం తరఫు నుంచి ఇవ్వబడతాయి. తొందరలో దీపావళి కానుకగా అది రాబోతా ఉంది. సూపర్ 6 ప్రోగ్రామ్ని సమర్థవంతంగా మన ముఖ్యమంత్రి